Satyam Sai Realtors వారి ప్రాపర్టీ. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాపర్టీ విజయవాడ నుంచి మచిలీపట్నం వెళ్ళే హైవే నుంచి ఒక ఏడు వందల మీటర్ల దూరంలో పప్పుల మిల్ సెంటర్లోంచి యనమలకు వెళ్ళే రోడ్డులో నూట డెబ్బై రెండు గజాల్లో కట్టినటువంటి జీ ప్లస్ త్రీ గ్రౌండ్ అంతా పార్కింగ్ ఇచ్చారు. First floor, second floor, third floor మూడు ఫ్లోర్లు కూడా త్రీ బిహెచ్కేలు కట్టడం జరిగిందనమాట. ఇది టోటల్గా నూట డెబ్బై రెండు గజాల్లో కట్టిన ఇండిపెండెంట్ హౌస్. దీని యొక్క ధర మూడున్నర కోట్లుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళేటువంటి బందరు పోర్టు రోడ్ నుండి ఒక ఏడు వందల మీటర్ల దూరంలో పప్పుల సెంటర్ నుంచి యనమదకుల్లు రోడ్డులో జీ ప్లస్ త్రీతో కట్టినటువంటి ఈ యొక్క ఇండిపెండెంట్ హౌసు అమ్మకానికి ఉంది. అమ్మకపు ధర మూడున్నర కోట్లుగా చెప్తున్నారు. కావలసిన వారు కాల్ చేసి సంప్రదించగలరు. మా యొక్క సత్యం సాయి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ ఒక చిన్న మనవి, మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా యొక్క ఛానల్లో మీరు కొనాలనుకున్నటువంటి ప్రాపర్టీ యార్డు అందులో ఉండి ఉండవచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా మా యొక్క ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకసారి ఈ ప్రాపర్టీ డీటెయిల్స్ మనం చెప్తున్నాను. ఇది నూట డెబ్బై రెండు గజాలలో కట్టినటువంటి G plus three independent house. Ground మొత్తము పార్కింగ్ ఇచ్చారు. ప్రతి ఫ్లోర్ కూడా త్రీ బిహెచ్కే ఫ్లాట్ కట్టడం జరిగింది. ఈ యొక్క ప్రాపర్టీ విజయవాడ నుండి మచిలీపట్నం వెళ్ళే హైవే నుండి సుమారుగా ఏడు వందల మీటర్ల దూరంలో పప్పుల మిల్ సెంటర్ నుంచి యనమల కుదురు వెళ్ళేటువంటి రోడ్లో నూతనంగా కట్టడం జరిగిందనమాట. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వివరాలకు కాల్ చేయండి.